నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లాలోని గుత్తి రైల్వే స్టేషన్. మరి విశేషం ఏంటంటే ఈరోజు వినాయక చవితి కదండి. ఎంతో అందంగా ఆనందంగా రైల్వే ఉద్యోగస్తులు సమిష్టిగా ఇక్కడ ప్రతి సంవత్సరం కొనసాగిస్తున్న విధానంలోనే భాగంగా ఈసారి వినాయక విగ్రహాన్ని చాలా ముద్దుగా మందారంగా ఎంతో వైభవంగా అందంగా రూపొందించారు. మరి ఇక్కడ ప్రస్తుతం ఓ అర్చకుడు అయితేనేమి, ఒక పురోహితుడైతేనేమి ప్రస్తుతం ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా వినాయకుడు ఏ విధంగా జన్మించాడు, ఆయన జన్మ రహస్యాన్ని మరి ఈ యొక్క పురోహితుడు మరి వచ్చినటువంటి భక్తులకు వివరిస్తున్నాడు. ఎంతో ఆనందంగా ఈ భక్తులు ఆయన చెబుతున్నటువంటి కథను విని పరవశించిపోతున్నారు. ఇటువంటి సందర్భంలో మరి ఈ విధంగా ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తున్నటువంటి విధి విధానాల్లో భాగంగా ఇక్కడ మరి ఈ యొక్క స్వామిని దర్శించుకోవడానికి గుత్తి ఆర్ఎస్లోని మరి భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులై ఇక్కడ ఇస్తున్నటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కావడం మరి ఎంతో అదృష్టం కదా. ఇటువంటి నేపథ్యంలో మరి మనం కూడా ఎప్పుడోసారి అక్కడికి వెళ్ళి చూద్దాము. మరి మరి మరోసారి కూడా శుభాకాంక్షలు తెలియ.